అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఎవరైతే విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో మాకు ఒక ఓపెన్ ల్యాండ్ కావాలి, దుర్గమ్మ గుడికి, వన్ టౌన్ మార్కెట్కి, బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, కృష్ణానదికి వీటన్నిటికీ దగ్గరగా ఉండాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. ఇది మనకి ఓల్డ్ బిల్డింగ్ అనమాట. రెన్యువేషన్ చేయించుకొని వాడుకోవచ్చు అనమాట ప్రస్తుతానికి. కానీ ఇది మనకి ల్యాండ్ కాస్ట్గానే సేల్కి వచ్చిందనమాట. ఓల్డ్ బిల్డింగ్ అండి. స్ట్రక్చర్ పరంగా అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో యాభై మూడు లక్షల బేసిక్ కార్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ హౌస్ అయితే సేల్కి వచ్చిందనమాట. ఇది మొత్తంగా నూట ఇరవై నాలుగు గజాల హౌస్ అనమాట. ఇంటి ముందు సిమెంట్ రోడ్ అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. సో ఇది రోడ్డు ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అనమాట. తుమ్మరపాలెం నాలుగు స్తంభాల రోడ్డు అనమాట. సో చూస్తున్నారు కదా, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మొత్తం చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోను, క్లాస్ ఏరియా అనమాట. భవానీపురం కార్పొరేషన్ లిమిట్స్లో ఉంటుంది. ఈ ప్రాపర్టీ మనకి సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై ఆరు, లోతు నలభై మూడు వస్తుంది. మొత్తంగా నూట ఇరవై నాలుగు గజాల ప్రాపర్టీ అనమాట. దీనికి మనకి మైనస్ పాయింట్ ఏంటంటే వీధిపోటు అయితే ఉందన్నమాట. ఆగ్నేయం వైపు అయితే వీధిపోటు వస్తుంది. స్ట్రక్చర్ పరంగా అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. నూట ఇరవై గజాల ప్రాపర్టీ ఇక్కడ మార్కెట్ వాల్యూ వచ్చేసి ఎనభై లక్షల పైన వాల్యూ చేస్తుంది. కానీ మనకి బ్యాంక్ ఆక్షన్లో యాభై రెండు లక్షల ఎనభై మూడు వేల నాలుగు వందల చొప్పున అయితే సేల్కి వచ్చింది. యాభై మూడు లక్షలు కావచ్చు, యాభై నాలుగు లక్షలైనా కావచ్చు, యాభై ఐదు లక్షలైనా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. లాస్ట్ టైం కూడా సేల్కి వచ్చిందంటే అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు బాగా తగ్గించారు. ఎవరైతే భవానీపురం ప్రైమ్ లొకేషన్లో ల్యాండ్ కోసం చూస్తున్నాం అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.